ఇప్పుడు మనము షైన్ బోర్డు ఎలా రాయాలో, షైన్ బోర్డు మీద తెలుగు తెలుగు అక్షరాలు ఎలా కేటాయించాలో మనం నేర్చుకుందాం. ముందుగా ఈ బోర్డు ఈ విధంగా ఉంది అనుకుందాం. ఈ బోర్డు సైజు ముందుగా కొలుసుకోవాలి. ఇది ముప్పై సెంటీమీటర్లు పొడవు ఉంది. ఇటు మనం చూస్తే పద్నాలుగు సెంటీమీటర్లు వెడల్పు ఉంది. శ్రవణం, శ్రవణం అనే అక్షరాలు దీని మీద కేటాయించాలి. ఈ ముప్పై సెంటీమీటర్లోనే ఈ అక్షరాలు సరిపెట్టాలి. కొంచెం అటువైపు కానీ కొంచెం ఇటువైపు కానీ వెళ్ళకూడదు. ఆ విధంగా ఈ శ్రవణాన్ని ముందు ఇక్కడ రాసుకున్నాం కదా, దీంట్లో మొట్టమొదటిగా ఈ ఈ అక్షరాల మధ్య గ్యాప్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకోవాలి. ముందుగా అక్షరాల మధ్య గ్యాప్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు. ఆ తదుపరి ఎన్ని అక్షరాలు ఉన్నాయో లెక్కెట్టాలి. ఒకటి, శ్రా అనేది ఒక అక్షరం, వా అనేది ఒక అక్షరం, నా అనేది ఒక అక్షరం, సున్నా అనేది ఒక అక్షరం. ఈ అక్షరాలను మనము లెక్క పెట్టుకుంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు అక్షరాలు ఉన్నాయి. గ్యాప్లు ఎన్ని ఉన్నాయి? మూడు గ్యాప్లు ఉన్నాయి. ఇప్పుడు ముప్పై సెంటీమీటర్లు పొడవు ఉంది కదా, ఇందులో మనం ఎలా కేటాయించుకోవాలో చూద్దాం. ముప్పై సెంటీమీటర్లు అయితే ముందుగా మనం చేయవలసింది గ్యాప్లు తీసేయాలి. ముప్పై సెంటీమీటర్లోంచి గ్యాప్లకి ఎంతైతే కొలత వేసుకుంటామో అంత తీసేయాలి. బోర్డుకి అక్షరాల మధ్యలో ఉన్న గ్యాప్ను బట్టి అందం వస్తుంది. ఎందుకంటే దూరంగా ఉన్న బోర్డు అంటే ఒక షాపు పైన కానీ దూరంగా ఉన్న బోర్డులకి అక్షరం అక్షరం కలిసిపోకుండా గ్యాప్ అనేది కరెక్ట్గా ఉంటే చదువుకోవడానికి అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇక్కడ సెంటీమీటర్లు కొలిసాను కాబట్టి ఒక గ్యాప్కి వచ్చి ఒక సెంటీమీటర్ చొప్పున కేటాయించుకుంటే ఒకటి రెండు మూడు మూడు సెంటీమీటర్లు తీసేద్దాం. ఈ పొడవు ఈ పొడవులో గ్యాప్లో మూడు సెంటీమీటర్లు వచ్చింది కాబట్టి మూడు సెంటీమీటర్లు తీసేద్దాం. ఇంకా మనకి ఉన్న కొలత ఎంత అంటే ఇరవై ఏడు. ఈ అక్షరాలు ఎన్నైతే ఉన్నాయో ఈ అక్షరాల యొక్క కొలత ఇరవై ఏడు సెంటీమీటర్లలో కేటాయించాలి. ఇప్పుడు ఎన్ని ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు. ఈ నాలుగు అక్షరాలకి ఒక్కొక్క అక్షరం ఐదు సెంటీమీటర్లు పెట్టామనుకోండి, ఎంత వస్తుంది? నాలుగు ఐదులు ఇరవై, ఇంకా ఏడు ఏడు సెంటీమీటర్లు మిగులుతుంది. అలా కాకుండా ఆరు సెంటీమీటర్లు పెట్టామనుకోండి, ఆరు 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 ఆరు, నా నాలుగు ఆరులు ఇరవై నాలుగు సెంటీమీటర్లు. ఇరవై నాలుగు సెంటీమీటర్లు తీసేస్తే ఇంకా మూడు సెంటీమీటర్లు ఉంది. ఏడులోంచి నాలుగు తీసేస్తే మూడు. ఈ మూడు సెంటీమీటర్లు మిగిలింది కదా, ఈ మూడు సెంటీమీటర్లు బోర్డర్కి అక్షరానికి మధ్యలో ఒక గ్యాప్ ఉండాలి. ఈ బోర్డర్ కూడా మనం తీయాలి. ఇప్పుడు మూడు సెంటీమీటర్లని ఈ అక్షరానికి బోర్డర్కి మధ్యలో ఉన్న గ్యాప్కి ఇక్కడ ఒక సెంటీమీటరు, ఇక్కడ ఒక సెంటీమీటర్ తీసేస్తే రెండు సెంటీమీటర్లు మిగిలింది. ఒకటి ఒకటి అర సెంటీమీటరు యువతల బోర్డర్కి, అర సెంటీమీటర్ యువతల బోర్డర్కి సరిపోయినాయా? ఇప్పుడు ఎలా రాయాలో చూద్దాం. ఇప్పుడు కొలత వేసుకుందాం. ఈ వెడల్పు చూసినప్పుడు పద్నాలుగు సెంటీమీటర్లు ఉంది కాబట్టి మధ్య భాగం ఏడు, మధ్య భాగము ఏడు సెంటీమీటర్లు. ఇప్పుడు కొలత మనము ప్రతి బోర్డుకి ఆరు భాగాల కింద నిలువు వేసుకుంటాం కదా, ఆరు భాగాలు చేసుకుంటాం. అంటే ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, ఈ ఆరు కొలతలే మనం అక్షరానికి ప్రతి అక్షరానికి మనం కేటాయించుకుంటాం కాబట్టి ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. ఈ విధంగా మనము లైన్లు కొట్టుకుందాం. మొదటి లైన్ కింద లైన్ కొట్టుకుంటే రెండోది పొట్ట భాగం కొట్టుకుందాం, పొట్ట భాగం కొడదాం. ఇక మూడో లైను పై లైను ఒక లైన్ కొట్టాలి కదా, అక్షరానికి పై లైన్ ఒకటి, కింద పొట్ట భాగం ఒకటి కొడితే సరిపోద్ది కదా.
ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఈ అక్షరాలను కేటాయించుదాం. మొదటగా బార్డర్ చూద్దాం. బార్డర్కి హాఫ్ సెంటీమీటర్ హాఫ్ తీసాను బార్డర్, చుట్టూ బార్డర్ అనమాట. ఇక రెండవది అక్షరానికి బార్డర్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇది ఈ గ్యాప్ ఒక సెంటీమీటర్ అన్నాం కదా, గ్యాప్ తీసాను. ఇప్పుడు గ్యాప్ అయిపోయిన తర్వాత అక్షరం, అక్షరం అయిపోయిన తర్వాత గ్యాప్, గ్యాప్ అయిపోయిన తర్వాత అక్షరం, అక్షరం అయిపోయిన తర్వాత గ్యాప్, గ్యాప్ అయిపోయిన తర్వాత అక్షరం, అలాగా. ఇప్పుడు మరలా అక్షరం తీద్దాం. అక్షరం ఎన్ని సెంటీమీటర్లు? ఆరు సెంటీమీటర్లు. ఈ ఆరు సెంటీమీటర్లు కూడా లైన్ కొట్టుకుందాం. మరలా గ్యాప్ ఒక సెంటీమీటర్, మరలా అక్షరం, మరలా గ్యాప్, మరలా అక్షరం, మరలా గ్యాప్, అక్షరం, మరలా బార్డరు. సరిపోయిందా? ఈ విధంగా ఇక్కడ అక్షరాలు అక్షరాలు గ్యాప్లు చూసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఇంకా ధైర్యంగా రాసుకోవచ్చు. ఎందుకు అక్షరం ఇంకా చివరికి వచ్చేసరికి బోర్డు మీద అక్షరాలు మిగిలిపోతాయేమో లేకపోతే సరిపోవేమో అన్న దిగులు ఉండదు. కనుక ఇప్పుడు మనం బోర్డు రాద్దాం. శ్రవణం అనే అక్షరాలు రాద్దాం. ఇప్పుడు ఇక్కడ లైన్లు ఉన్నాయి అనుకోవాలి. అలాగే ఇక్కడ కూడా లైన్లు ఉన్నాయి, ఇక్కడ కూడా లైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ అక్షరానికి మధ్య కొలత ఇది అనుకుంటే కొంచెం ఇటువైపు తీసుకుని అక్షరాలు రాద్దాం.
పై పై రౌండ్కి ఈ లైన్ అయితే కింద రౌండ్ ఒకటి ఉంటుంది, లోపల రౌండ్. ఈ పక్క గోడలు కొంచెం తగ్గించుకుంటే అందంగా కనిపిస్తాయి. ఈ లైన్కి ఈ రౌండ్ సరిపోద్ది. అయితే ఈ రౌండ్కి చూడండి, ఈ రౌండ్కి ఈ లైన్ కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే సా రాస్తున్నాం కదా, ఎప్పుడైనా ముందు ఇక్కడ కొంచెం మనం స్టార్ట్ చేసి ఆ తర్వాత ఇక్కడ నుంచి మనం తీసుకొచ్చి ఇక్కడ కలుపుతూ ఉండాలి. అలాగే ఇది కూడా ముందు ఇక్కడ నుంచి తీసుకొచ్చి తర్వాత సా సా అనేది ఈ లైన్కి కొద్దిగా తగ్గించి రాసుకుంటే అందంగా ఉంటుంది. రౌండ్ అక్షరాలు కాబట్టి పైన కొంచెం లైన్ నిబ్బరంగా రాసేయకుండా కొంచెం తగ్గించుకుని రాసుకోవాలి. ఇక్కడ కలుపుతుంది అన్నట్టుగా రాసుకోవాలి. ఇక్కడ మూమెంట్ ఇచ్చి ఆ తర్వాత ఇక్కడ నుంచి రాస్తే ఇందులో భాగమే ఇది, కానీ మనం మధ్యలో రాయం. అర్థమైంది అనుకుంటా. కనుక ఈ విధంగా మనం మనం అక్షరాన్ని రాసుకోగలిగితే అందంగా వస్తాయి. సా పూర్తయింది కదా. అలాగే సాకి రకారం ఉంది కదా, కొంతమంది ఇక్కడి నుంచి రాస్తున్నారు, కొంతమంది ఇక్కడి నుంచి రాస్తారు. నేను ఇక్కడి నుంచే రాస్తూ ఉన్నాను, గమనించాలి.
అమ్మ అర్థమైంది అనుకుంటా. ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ లైన్ ఉంది అనుకోవాలి. ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ లైన్ ఉంది అనుకోవాలి. ఇక్కడ ఒత్తులకి ఇక్కడ అసలైన అక్షరం రౌండ్లో మనం ఏదైతే రాసామో దానికి పైన రెండు సెంటీమీటర్లు రాసి, అలాగే అక్షరానికి కింద కూడా రెండు సెంటీమీటర్లు రాసుకుని ఎక్కడైతే మన ఒత్తులు వస్తున్నాయో అక్కడ దాన్ని సరి చేసుకోవాలి. ఇక ఇటువైపు ఇంకా వచ్చినా పర్వాలేదు. స్రా రాసాము. ఇప్పుడు వా, ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ లైన్ ఉంది అనుకోవాలి మనం. కనుక ఈ అక్షరానికి మధ్య భాగం ఏదైతే ఉందో అది సెంటర్లో పాయింట్ పెట్టుకుని దాన్ని రౌండ్గా మనం వా రాయాలి. ఈ పై లైన్కేమో పై, కింద లైన్కేమో కింద రౌండ్. వాకి కూడా కొంచెం గ్యాప్ వదిలి వదిలి రాయాలి. ఇక్కడ సరి సమానంగా కాకుండా ఇక్కడ కొంచెం మనం టచ్ చేసి తర్వాత ఇక్కడ రౌండ్ తిప్పడం జరిగితే అది ఇందులో కలపాలి అనే ఒక ఆలోచనతోటి మనం రౌండ్ తీసుకొస్తాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. ఈ ఈ మూమెంట్ ఇవ్వకుండా ఇక్కడ నుంచి రాసుకుంటూ వచ్చి ఇలా కలిపేస్తే రౌండ్ రాదు. తెలుగు అక్షరాలు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అయినప్పటికీ నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఫస్ట్ రాయాలి. ఇలాగా సకానికంగా పెట్టి తర్వాత దీన్ని ఇలా కలపాలి. ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ లైన్ ఉంది. ఇప్పుడు వా రాస్తున్నాం కదా, ఇక్కడ పై ఒత్తు మూమెంట్ ఇచ్చి తర్వాత ఇక్కడ నుంచి మనం దీంట్లో కలపగలిగితే అది కరెక్ట్గా వస్తుంది. అసలు ఇది టిక్కు, అదే ఒత్తుకి సరైన రౌండ్ కాకపోతే కొంచెం బ్రష్ అయితే బాగా వస్తుంది. ఇది రుద్దడం వల్ల కొంచెం ఇబ్బందిగా మీకు బాగా కనిపిస్తుంది అని రుద్దుతున్నాను. వా రసము. అలాగే నా కూడా ఇక్కడ లైన్ ఉంది అనుకుని, అందుకే ఈ ఆరు లైన్లు అనేవి ఏ అక్షరానికైనా సరిపోతాయి. ఈ సెంటర్ పాయింట్ తీసుకుంటే దీనికి సెంటర్. ఇప్పుడు నా అనే అక్షరం రాస్తున్నాము. ఇక్కడ రౌండ్గా ఇది సెంటర్ పాయింట్ కాబట్టి రౌండ్గా తీసుకుని ఇది కింద లైను, ఇది పై లైన్, సరిపోయింది కదా. నా ఒకవేళ రౌండ్ రాకపోతే ఇలా పక్కన కొంచెం వెళ్ళినా పర్వాలేదు. ఏది రాసినా మనం రౌండ్ రావాలంతే, ఎలా రాసినా ఏది రాసినా. నా రాసాం. ఇప్పుడు మరలా సున్నా.
సున్నా. ఈ విధంగా ఈ చివర గ్యాప్ ఉంది, ఈ చివర గ్యాప్ ఉంది. అలాగే బార్డరు విషయంలో చుట్టూ బార్డర్ కూడా మనము కరెక్ట్గా కొట్టుకుని ఒకవేళ సబ్ మ్యాటర్ ఏదైనా ఉంటే ఇక్కడ ఒక పట్టీ వేసుకుని కలరు ఆ సబ్ మ్యాటర్ దీని మీద రాసుకుంటే బోర్డు అందంగా కనిపిస్తుంది. కనుక ఈ విధంగా అక్షరాలు కేటాయించుకోవడం చాలా ఈజీగా మనం బోర్డు రాయడానికి అవకాశం ఉంటుంది. కనుక
డియర్ ఫ్రెండ్స్, చూశారు కదా ఇంతవరకు ఈ బోర్డు ఎలా షైన్ బోర్డు మీద ఎలా కంపోజ్ చేయాలో చూసాం. కాబట్టి మీరు ఈ బోర్డుని మీరు కూడా ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా ఈజీగా రౌండ్ లెటర్స్ తెలుగు అక్షరాలు రాయడం చాలా ఈజీగా ఉంటుంది. కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి, అనేక మందికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you friends, thank you, thank you all of you. మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటూ మీ best art LE.